ఇక్కడ హాస్పిటల్ ఏదో ఉన్నాడు ఇక్కడ హాస్పిటల్ అంటే ఇక్కడ కుక్క అరిసింది. మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు లేవన్నాడు.
ఇక్కడ రోడ్డు మీద హాస్పిటల్.
కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మందులు లేవన్నాడు. ఎవరినైనా కరిచేస్తే ఇది తగ్గిపోయి నయం అయిపోద్ది.
ఎవనివరా నువ్వు?
ఇక్కడ కుక్కల కంపెనీ ఉంది కదా, కుక్కల కంపెనీ ఇక్కడ కుక్క కరిసింది. ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ మందులు లేవు, ఎవరినైనా కరిసే నయం తగ్గిపోద్ది అని అన్నాడు. ఎవరైనా కరిసేయాలంట.
ఎవరిని కరిచేస్తావు? ఎవరిని కరిచేస్తావు?
ఎవరైనా కరిస్తే తగ్గిపోద్ది అంట.
ఎవరిని కరిచేస్తావు చెప్పు.
ఏదో తేడాగా ఉందేంటి?
నాను కుక్కకి నాకు కుక్కలు కలిసి ఉన్నాయి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
रुको जरा, सबर करो।
अभी मजा आएगा ना भिड़ो।
हक दिया, हक दिया।
మజా చేయకు ఈశ్వర్, నాకు నేను పరేషాన్ ఉంటాను, నిజంగా చెప్తున్నా.
ఆటోకి వస్తుందా?
నాకు పిల్లలు నన్ను నీకు తెలియదా? నీకు
నీకు ఆటోకి వస్తుందా?
ఇది అవసరమా ఈశ్వర్?
మరి నాకు ఆటోకి వస్తున్నా అంటున్నావు.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మజాక్ ఎందుకు చేస్తున్నావు?
ఇంకో 3000 నా బర్త్డేకి.
నేను ఇయ్యను, నా దగ్గర పైసలు సేల్ చేయబోతున్నా, పైసలు ఎడికి చేయాలన్నాయా?
నీకు మళ్ళీ ఇస్తే నేను 20 వరకు.
మీ నాయనతో మాట్లాడిపిస్తాను.
అరే మళ్ళీ మా డాడీ దగ్గర నీకు వస్తున్నా.
మీ నాయనతో మీ నాయన ఏమను, నేను నెల జీతంలో పట్టుకోమని ఏమని చెప్పి నేను ఇస్తాను.
అదా నాకు ఏనా 20 తారీఖు ఇస్తా.
లేదు లేదు, నేను ఇయ్య, నేను ఇయ్య.
అరే అమ్మ, ఇంకో 3000 ఇవ్వాలా? అరే అమ్మ, ఒక 3000 ఏనా ఇస్తా నీకు?
నేను చచ్చిపోతున్నా నీతోటి.
అరే అమ్మ,
అమ్మ పిల్లరాగానే ముట్ట సత్తి. నేను ఎడికేం తేవాలి? నిన్న 100 రూపాయలు తీసుకుని వెయ్యి ఫస్ట్ 100 రూపాయలు
అరే అమ్మ, 100 రూపాయలు 100 రూపాయలు.
ఇయ్యి మరి.
అవి 3000 నీకు ఇస్తాను నీకు 20 తారీఖు ఇస్తా, రెండు కలిపి.
నేను ఇయ్య, నేను ఇయ్య.
అరే ఎందుకైనా ఇట్లా చేస్తున్నావు?
మీ నాయనతో చెప్పి నేను ఇస్తా. ఇప్పుడే ఫోన్లో మాట్లాడు. డాడీ మా
ఏమొద్దు డాడీ, మా డాడీ, అరే మా డాడీ దగ్గర నుంచి నువ్వు మధ్యలోకి
నువ్వు ఇయ్యవు, నువ్వు ఇయ్యవు. 1000 రూపాయలు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా? 1000 రూపాయలు ఇచ్చినావా? నువ్వు ఇచ్చినావా? ఎన్ని రోజులు అవుతుంది? 100 రూపాయలు ఇచ్చినా నువ్వు 100 రూపాయలు ఫస్ట్.
అవన్నీ అవన్నీ పోనీ అన్న ఇస్తా కానీ.
అమ్మ పూకులో.
ఒక 100 అరే అమ్మ, అరే అమ్మ,
నేను చాలా పరేషాన్. అర్థం చేసుకో.
అరే
నింపురా నింపురా.
అమ్మ.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
अरे मैं कहाँ चढ़ाएगा ये? अरे कहाँ चढ़ोगे?
अभी मजा आएगा ना भिड़ो।
सूरदास से करा 12 हाट जाएंगे, लेते जाइए इसको। 12 हाट कटा जाएंगे, सूरदास से लेते जाइए। अनजान पर एक खड़ा था ना, चढ़ा बैठा हम नहीं चिंता है, पता नहीं कौन है।
अरे मैं कहाँ चढ़ाएगा ये? अरे कहाँ चढ़ोगे? अरे यार, ओए, उतरो नीचे। अरे नीचे उतरो, कहाँ चढ़ेगा इधर? अरे बहन माथा खराब करता, नीचे को रखो पर इधर बैठो। हेलो, आ गया है इसका मतलब लग रहा है। नीचे बैठेगा कि खेल करेगा? खेल देंगे गिर जाएगा। नीचे सीट पे नहीं बैठा जाता है। अरे भैया नीचे बैठो ना सीट पे। ये बड़ा ही माथा खराब कर रहा है, वीडियो कर रहा है। अरे कहाँ बैठोगे? उस सीट पे बैठो ना वहाँ पे।
No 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 no.
देखो देखो कैसे कैसे कर रहा है।
రావట్లేదు ఇది.
బావా, ఇవాళ కొంచెం హెల్త్ బాగాలేదు, నేనేం వంట చేయలేదు, కొంచెం ఆర్డర్ చేసుకోవచ్చు కదా.
ఏం శాంతి, ప్రతి 2 రోజులకు ఒకసారి హెల్త్ బాగాలేదని ఆర్డర్ పెట్టిస్తున్నావు. సరే అయితే ఏం లేదు కదా, ఆర్డర్ పెడతా. ఏం స్టేటస్ పెట్టింది అప్పుడే?
అందరూ వంట చేసావా అని అడిగే వాళ్ళే, తిన్నవా అని అడిగేది తల్లి మాత్రమే.
జాగ్రత్త, మెల్లగెళ్ళు. ఏమి శాంతి మొహం అట్లా పెట్టినావు?
మీ అక్క వచ్చిన ప్రతిసారి నన్ను ఏదో ఒకటి అంటది, నువ్వు మాత్రం నన్ను సపోర్ట్ చేసి ఒక్క మాట కూడా మాట్లాడవాము ముందు.
మా అక్క వచ్చేదే అప్పుడప్పుడు, వచ్చినప్పుడల్లా నీ ఏమనాలి చెప్పామని.
పెంపకం బాగుంది కాబట్టి నోరు మూసుకొని ఉన్నా, లేకపోతే నోరు నా దగ్గర కూడా ఉంది.
దీన్ని సరే నాన్న, సరే ఉంటా మరి, బాయ్.
ఏమైంది బావా, ఏమంటుంది మామయ్య?
ఏ నాన్న వాళ్ళ పర్సనల్ మ్యాటర్, నీకు చెప్పిన అర్థం కాదు.
మన ఇంట్లో మనమే పరాయి వాళ్ళమైనప్పుడు వేరే వాళ్ళనని ఏం లాభం?
పక్కనే తుప్పలు కూడా అన్ని ఉన్నాయి, ఎలా వస్తారండి?
కొత్త కానీ ఆడ రగ్గులు తల్లుండు ఉంటాయో ఉండవు అని ముందు జాగ్రత్త దెంకొచ్చానా. నువ్వు లొకేషన్ పెట్టు, నేను వస్తానా. ఈ కేసీఆర్ మామతో ఇబ్బంది మామ, నాకు యాడికి పోనీయుడు.
எதுக்கு எந்த லாங்குவேஜ்ல சொன்னா அர்த்தமாகுமோ அந்த லாங்குவேஜ்லயே சொல்லணும். போறது கரெக்ட் ரூட் தானே?
షార్ట్ రూట్ ఇది.
கிளம்பு.
హలో వేణు.
హా ప్రియా చెప్పు.
నిన్న రాత్రి నేను తాగిన మత్తులో నీకు I love you అని మెసేజ్ చేసిన, దాన్నేం నువ్వు సీరియస్గా తీసుకోకు.
ఓకే ఓకే ప్రియా, నేనేం సీరియస్ తీసుకోలేదులే.
గుమ్మలు గుయ్యి అంటే నీకు ఇప్పుడు ఏంటి కల్పన నువ్వు గెలుకుంటున్నది? ఇప్పుడు వాళ్ళు ఇష్టం ఏంది నువ్వు? నేను కానీ నిన్నలే నోరు మూసుకొని ఉండు.
నిన్న నాకు కడుపులో గడబిడైతుందని డాక్టర్ దగ్గరికి పోయినా. ఆయన అంత చెకప్ చేసి, బాబు నీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నది అన్నాడు. మా ఇంట్లో వాడేదే కట్టెలు పోయి గ్యాస్ ప్రాబ్లం అంటాడు. ఆయన ఎట్లా డాక్టర్ అయిందో ఏమో.
అరే ఏమైందిరా, తాగుదామంటే అత్తలేవు ఇంకా?
అరే నాకు నిన్ననే యాక్సిడెంట్ అయిందిరా, డాక్టర్ 6 నెలల వరకు బయటికి వెళ్ళకన్నాడు.
ఏ గవన్నీ కాదురా, నువ్వు అత్తవారావా?
ఏ గంత గట్టి ఎందుకు కొడతాను ఆడి మీద? ఇటు నేను చెప్తా గానికి ఆడే అత్తాడు. అరే ఇవన్ పైసలతో నాడు దావుడు కాదురా, సాయిగాడే కాటన్ వీలు కొంటాను, నువ్వు తొందరరా.
పోలీసులు ఆపి నువ్వు పక్కన పెట్టు బండి అంటున్నారు. పక్కన పెట్టు అంటే ఏమన్నట్టు చెప్పు. ఒక్క బీరు తాగినా అన్న, ఒక్క బీరు తాగినా అయిపోయింది. ఇగో నేను టైఫాయిడ్, నాకు టైఫాయిడ్ వచ్చి వారం రోజులు అవుతుంది. పోతుందని బాధతోటి ఈరోజు మా మాస్టర్లు అరే ఎందుకు రా బాయ్ ఈరోజు తాగు అని అన్నారు కాబట్టి నేను తాగినా, లేకపోతే నేను అది కూడా తాగపోవు.
ఎంత మీకు ఎంత వచ్చింది బ్రీతింగ్? ఎంత వచ్చింది? చూస్తే ఎంత వచ్చింది? కళ్ళు పెడితే 100 వచ్చింది,
230 వచ్చింది.
230 వచ్చిందా?
నమస్తే. ఇవాళ నేను మీ ముందు ఒక మంచి మనిషిగా నిలబడడానికి ప్రధాన కారణం ముగ్గురు. ఒకటి మా నాన్న. కష్టాలు వచ్చినప్పుడు ఎట్లా ఎదుర్కొని నిలబడాలి అనేది నేర్పించింది మా నాన్న. రెండు మా అమ్మ. సంస్కృతి సాంప్రదాయాలు, దేశభక్తి, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవంగా ఎట్లా ఉండాలో నేర్పించింది మా అమ్మ. మూడు నా భార్య. వంటలు ఎట్లా చేయాలి, బోళ్ళు ఎట్లా తోమాలి, బట్టలు ఎట్లా ఉతకాలి, వాళ్ళమ్మ నాయన వచ్చినప్పుడు ఎట్లుండాలి, మా అమ్మ నాయన వచ్చినప్పుడు ఎట్లుండాలి, ఇవన్నీ నేర్పించింది నా భార్య.
అమ్మ నువ్వు ఇలా ఆపోజిట్ ఆపోజిట్.
ఇలాగ ఇలాగా
అబ్బాయి కాసి ఉందమ్మా. నువ్వు చెయ్యి ఎలాగ చెయ్యయ్యా, చెయ్యి మీదకెత్తు. నాకు చెప్పిన చెయ్యి, నాకు చెప్పిన చెయ్యి. ఈ ఏను అది అలాగా ఒక ఏని అమ్మాయి తెచ్చుకో ఇలాగా. అమ్మల ఏను ఒకటి తెచ్చుకోవాలి, తిరుగుతుంది అది అలాగా.
అది very good, very good, very good, very good.
అమ్మాయి నడుము ఎలా పట్టుకొని, అమ్మాయి నడుము ఎలా పట్టుకొని, అమ్మాయి ఇలా గట్టి గట్టిగా లేత పడిపోతారు. ఇప్పుడు ఇలాగా అమ్మాయి కాలు ఇలా తేపడం ఇలాగ ఇలాగా.
ఒకసారి చేయండి మేడం. అంతే అంతే.
నువ్వు చెయ్యి చెయ్యి, నేను చెప్తాను. అడ్డు కాదమ్మా, అడ్డు కాదు.
Very good, very good. అంతే
అబ్బాయి తిన్నంగా ఉండాలి, అబ్బాయి తిన్నంగా ఉండాలి.
ఇటు ఇలా తిరగండి.
నువ్వు అబ్బాయికి ఆపోజిట్ ఉండు. ఇంకా చిన్నది ఇంకా రావాలి, ఎలా రావాలి?
లోపల బెండే.
ఎలా.
అంతే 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 అంతే.
అంతే చూడండి చూడండి.